ప్రతి ఒక్కరూ ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఇంకా అంటే శాస్త్రాల మీద పట్టు తెచ్చుకోవడం తర్వాత వాస్తుని ఎక్కువగా పాటిస్తున్నారు. అంటే ఇంట్లో ఆ, ఇంట్లో జాయిన్ అయినప్పుడు కావచ్చు, ఇంట్లో ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అని అందరూ చూసుకుంటున్నారు. కానీ మరికొందరేమో మాకు వాస్తు ఏం అవసరం లేదు, మేము వాస్తు ఏం పట్టించుకోము అని కొందరు అంటుంటారు. అసలు వాస్తు అనేది ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
నూటికి నూరు శాతము వాస్తు ప్రభావం చూపించి తీరుతుంది.
ఏ విధంగా?
ఎందుకు చూ ఎందుకు చూపిస్తుందని మీరు అడగొచ్చు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది ఏంటంటే మేము కొంతే పాటిస్తామండి వాస్తు, ఒక కొంతవరకు లైట్గా చూసుకుంటాం, మరి ఎక్కువ డీప్గా వెళ్ళమంటారు.
అవును.
ఇంకొంతమంది ఏంటంటే వాదించే వాళ్ళు ఉంటారు, పర్ఫెక్ట్గా పాటించే వాళ్ళు ఉంటారు, మరి ఎక్కువ చాదస్తంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటంటే అది ఎంత చెప్పిందో అంతవరకు వెళ్ళడం తప్పులేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరే ఉన్నారు, ఆరోగ్యాన్ని కొంతవరకే నేను చూసుకుంటానండి, నేను మరి ఎక్కువ ఆరోగ్యం గురించి ఎక్కువ ఆలోచించను, అంటే ఆరోగ్య సూత్రాలు పాటించను, ఒక టెన్ పర్సెంట్ పాటిస్తానని ఎవడైనా అంటాడా?
ఎవరు అన్నారు?
మీరు విషం ఇంత తాగినా ఇంత తాగినా చచ్చిపోతాడు మనిషి, అవునా కదా?
అంతే కదా. కొంచెం తాగి నేను ఈ రోజు చచ్చిపోయి మళ్ళీ రేపు బతుకుతాను అంటే అవ్వదు కదా.
అనుకోడు కదా.
ఉమ్.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే కొంత తెలుసుకుంటే సరిపోతుందిలేండి, ఏ డైరెక్షన్ తెలుసుకుంటే సరిపోతుంది, అంత అక్కర్లేదు అంటారు.
ఉమ్.
నేనేమంటానంటే మీరు మీ అబ్బాయి లేకపోతే మీరు ఒక మెడికల్ చదువుతున్నారు, జస్ట్ ఒక రెండు పేజీలు చదివితే సరిపోతుంది.
ఉమ్.
ఏం మెడిసిన్ మొత్తం చేయాలా?
ఉమ్.
చేయకుండా మనం చక్కగా ఈ అబ్బాయి హాస్పిటల్ పెట్టొచ్చు కదా అంటే ఒప్పుకుంటారా మీరు?
యో.
అరే నువ్వు పూర్తిగా చదువురా, కావాలంటే ఎండీ చేస్తావా, ఇంకా స్పెషలైజేషన్ చేస్తావా, నువ్వు చెయ్యి, నువ్వు పూర్తిగా తెలుసుకో అంటున్నాం, అవునా కదా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని పూర్తిగా తెలుసుకోక్కర్లేదు నాన్న, నువ్వు కొంచెం రెండు పేజీలు చదివితే చాలు మెడికల్ నువ్వు పెట్టేసేవచ్చు అంటున్నావా?
ఉమ్. <chuckles> ఆ, కా- ఇది ఎట్లుందంటే ఆ ఇంజెక్షన్ వేసి తీసేది ఎలా తీ- తెలియకుండా ఉన్నట్లుంది. <chuckles> వేయడం మాత్రమే తెలుసు, తీయడం మాత్రం రాదు అని.
<laughs> కాబట్టి ఏంటంటే ఏ శాస్త్రాన్నైనా పూర్తిగా పాటించాలి, పూర్తిగా తెలుసుకోవాలంట నేను.
ఉమ్. ఉమ్.
కొంచెం పాటించడము కొంచెము తెలుసుకోవడం అలా ఎలా ఉంటుందంటే, ఒక ఎంబీబీఎస్ డాక్టరు ఓ పది పుస్తకాలు చదవాల్సింది ఒక పుస్తకం చదివేసి ఎంబీబీఎస్ డాక్టర్ని అయిపోయాను, లేకపోతే నాకు మొత్తం మెడికల్ తెలుసు అన్నట్టుగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఓకే, తెలుసుకుంటే పూర్తిగానే తెలుసుకోమంటాను నేను. పూర్తిగా తెలుసుకోండి, పూర్తిగా పాటించండి, పూర్తిగా దాన్ని అర్థం చేసుకోండి.
ఉమ్.
అలా అని చాదస్తం, చాలామంది చాదస్తం అంటే నెగిటివ్ వర్డ్గా తీసుకుంటారు, కానీ చాదస్తం is not negative word, it's actually positive word అది.
ఆ. um. ఓహో, ఓకే.
రైట్. అయితే ఇక్కడ మనం ఫస్ట్ మీరు ఖచ్చితంగా పాటించాల్సినవి ఏమిటి?
ఉమ్.
ఎప్పుడూ కూడా ప్రతి డైరెక్షన్ మంచిదే, కానీ మీకు ఏ డైరెక్షన్ పనికొస్తుంది అనేటువంటిది వర్గు ద్వారా తెలుసుకోవాలి.
ఉమ్.
చాలామందికి ఉన్న నెగిటివ్ ఫీలింగ్ ఏంటంటే మనకి వెస్ట్ సౌత్ అసలు పనికిరావు, ఈస్ట్ నార్త్ is best అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
అస్సలు అలా లేనే లేదు.
ఓకే.
ఇంకొంతమంది ఏమిటి వాస్తు అనేటువంటిది ఏదో మధ్యలో పుట్టింది అనుకుంటారు. కాదు.
ఉమ్.
ఎందుకంటే వాస్తు అసలు ఎవరు చెప్పారో తెలుసా? కొంతమంది మేము నమ్మం అంటారు. నమ్మను అంటే ఈశ్వరుని నమ్మనట్టే.
ఉమ్.
ఎందుకంటే చెప్పిందే ఫస్ట్ ఈశ్వరుడు, శంభుడు.
ఉమ్. ఉమ్.
శంభు శంభు అంటే ఈశ్వరుడు.
ఓకే.
అతను పరాశర మహర్షికి చెప్పాడు మొట్టమొదటిగా.
ఉమ్.
ఆ పరాశర మహర్షి వ్యాఘ్రత మహర్షికి చెప్పడం జరిగింది. వ్యాఘ్రతుడు ఈ యొక్క విశ్వకర్మకి చెప్పడం జరిగింది. విశ్వకర్మ ద్వారా మన విశ్వానికి మొత్తం మన భూమి మీద ఉండే ప్రజలందరికీ వచ్చింది. అంటే ఎవరు చెప్పారు? మొట్టమొదటిగా శివుడు చెప్పాడు. ఇంకొంతమంది ఏంటంటే ఇందులో కేవలం గాలి వెలుతురుంటే సరిపోతుందండి అంటారు. అంటే ఏంటి? నీట్నెస్, వెలుతురుంటే సరిపోతుంది. నేను ఒక క్వశ్చన్ వేస్తాను, మనిషి హెల్దీగా ఉండాలంటే కేవలం స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుంటే హెల్దీగా ఉంటాడా?
అదంతా పై పై మెరిపే కదా.
అంతే కదా. అలా రెండే పాయింట్లు అయితే వాస్తు అసలు ఈశ్వరుడు అన్ని శ్లోకాలు ఎందుకు చెప్తాడు?
అంతే కదా.
ఆయన మళ్ళీ తర్జన మొత్తం వచ్చేసరికి మనకి అన్ని శ్లోకాలు ఎందుకుంటే ఆయం ఎలా కట్టాలి, పదం ఎలా కట్టాలి, ఏ దేవత ఎక్కడ ఉంటుంది. వాస్తు అంటే కేవలం నాలుగు గోడలు కాదు, ప్రతి దేవత అసురులు ఉండేటువంటి ఒక సిస్టమ్. మనకి ఎలా అయితే బాడీలో నేత్రాలు ఎలా పనిచేస్తాయి, బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, ముక్కు ఎలా పనిచేస్తుంది, చెవి ఎలా పనిచేస్తుంది, కర్ణబేరు ఎలా పనిచేస్తుంది, టేస్ట్ బడ్స్ ఎలా పనిచేస్తాయి నాలుక మీద, లోపల ఉండే ఆర్గన్స్ ఒక్కొక్కటి ఎలా పనిచేస్తుంది, మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, మన లోపల గ్యాసెస్ ఎలా ఫామ్ అవుతాయి, మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం మనం మన కళ్ళతో చూడగానే లోపల ఎలాంటి యాసిడ్స్ ఫామ్ అవ్వాలనేటువంటిది మన బాడీ ఎలా అయితే గుర్తించి అలాంటి యాసిడ్స్ని ఎలాగది ఫామ్ చేసుకొని తీసుకుంటుంది అనేటువంటి విషయాలు మన బాడీ ఎలా అయితే రెస్పాన్స్ అవుతుందో యాజ్ it is మన గృహం కూడా అలా ఉంటుంది.
ఓకే, అయితే ఇప్పుడు మీరు చెప్పినట్లే ఓన్లీ గోడలు తలుపులు మాత్రమే కాకుండా ఇంట్లో అన్ని విషయాల్లో కూడా వాస్తు ఉంటుంది.
ఉంటుంది అయితే ఇందులో
ఓకే, పర్టికులర్ గా మనం తప్పకుండా వాస్తు పాటించాల్సిన విషయాలు ఏంటి
చెప్తానమ్మా. First of all direction. మీ పేరుకి ఇప్పుడు మీ పేరు ఏం పేరు?
ప్రత్యూష.
ప్రత్యూష అంటే ప్రత్యూష అంటే రకార వర్గు. రకార వరకు ఉత్తరము తూర్పు పడమర బాగా పనికి వస్తాయి, సౌత్ పనికిరాదు. కానీ నాకు అలా కాదు, నాకు Nanaji Patnaik అంటే పడమర ఉత్తరం దక్షిణం పనికి వస్తుంది, నాకు తూర్పు పనికిరాదు. మీకు దక్షిణం పనికిరాదు, నాకు తూర్పు పనికిరాదు. అలా తూర్పు అందరికీ మంచిది అనుకుని నేను వెళ్ళిపోతే నాకు పనికిరాదు. దీన్ని వర్గు అంటారు. దీని మీద మనం అన్ని వర్గులకి ఏ ఏ పేరు గల వాళ్ళకి ఏంటని వీడియోలు కూడా చేసాం. ఒక నాలుగేళ్ళు అయింది దాదాపు.
అంటే ఇంటి పెద్ద పేరు బట్టి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, ఇంటి యజమాని పేరు.
ఓకే ఓకే.
దాని తర్వాత వాళ్ళ పిల్లలు పెద్ద అయ్యారు, వాళ్ళు సొంతంగా ఏదైనా కొనుక్కుంటున్నారు, అప్పుడు వాళ్ళ పేర్లు బట్టి. అందుకే కొంతమంది ఏం చేస్తారు, పిల్లలు పుట్టిన తర్వాత గృహం కట్టుకోవాలంటారు. ఎందుకంటే పిల్లలు పెట్టిన పేరు ఇతని పేరు యజమాని పేరు కలిపి ఏ డైరెక్షన్ పనికి వస్తుందో చూసుకుంటారు. దానివల్ల ఏమవుతుంది, తర్వాత తదంతరం ఉండే తరానికి కూడా ఇల్లు అచ్చొస్తుంది. మా నాన్నగారు ఉన్నప్పుడు చాలా బాగుందండి, ఏంటి మా నాన్నగారు పోయిన
అవును, మనం ఈ మధ్య బాగా వింటుంటాం. అంటే ఇది మా నాన్న బాగా నేను తీసుకున్న తర్వాత నాకు అచ్చు రావట్లేదు అని చెప్పేసి వేరే ఇల్లు తీసుకోవడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఇటువంటి తప్పిదాలు జరుగుతుంటాయి వర్గు శాస్త్రాన్ని అర్థం చేసుకోకపోతే. ఇక వర్గ్ అయిపోయిన తర్వాత second point is door point. మనం కామన్ గా ఇవాళ రేపు ఏమైపోయిందంటే తెలియక ఈశాన్యంలో ద్వారం పెట్టాయంటుంటాం. ఈశాన్యంలో నిజంగా ద్వారం పెట్టవలసి వస్తే అక్కడ ఒక పదం ఉంటుంది, అక్కడే పెట్టాలి. అదర్వైజ్ ఈశాన్య ద్వారం పూర్తిగా తప్పు.
ఆ పదం కనెక్ట్ అయితేనే పెట్టాలి. ఎప్పుడు కూడా మూడు నాలుగు పదాల్లో, అంటే తూర్పు అయితే ఇంద్ర జయ, దక్షిణం అయితే మూడు నాలుగు, ఐదో పదంలో కూడా పెట్టొచ్చు దక్షిణంలో, పడమర అయితే ఒకటి, అలాగా మూడు నాలుగు పదాలు is best. అలా పద విభజన చేయడం కూడా ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసుకోవాలి. రఫ్గా వెళ్ళిపోయి ఇక్కడ పెట్టేద్దామంటే కాదు, డిగ్రీస్ టిల్ట్ని బట్టి మీరు పద విభజన చేసి దానిలో పెట్టాలి.
ఓకే.
ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఇంటి లోపల రంగులు కూడా దాని ప్రాధాన్యత చూపిస్తుంది.
రంగులు కూడా?
అయ్యో, పడమరకి ఏ రంగు ఉండాలి, తూర్పు ఏ రంగులు ఉండాలి, దక్షిణానికి ఏ ఉండాలి, ఉత్తరానికి ఏ ఉండాలి. ఉత్తరంకంతా వైట్ కలర్ ఉండాలి, తూర్పు అంతా ఏరీ ఎలిమెంట్ కాబట్టి అక్కడ గ్రీన్ ఉంటే మంచిది.
ఓకే.
ఆగ్నేయం గ్రీన్ ఉండొచ్చు, ఎందుకంటే ఫైర్ ఎలిమెంట్కి ఏరీ ఎలిమెంట్, నైరుతికి క్రీమ్ ఉండొచ్చు, వెస్ట్కి క్రీమ్ ఆర్ వైట్ ఉండొచ్చు. ఇట్లా చూసుకోవాలి మొత్తం ఇంటికి నేను చెప్పేది.
ఓకే ఓకే. కానీ అసలు ఈ మధ్య ఏమంటారు, ఈ గోడకి ఇది మ్యాచింగ్ అవుతుంది, సో ఈ మ్యాచింగ్ చూసుకుంటున్నారు కానీ ఈ శాస్త్రాలు ఏం పట్టించుకోవట్లేదు.
అంటే కరెక్ట్. ఇక్కడ నేనేం చెప్తానంటే ఇప్పుడు మనం ఒక ఫుడ్ తీసుకుంటున్నాం, జంక్ ఫుడ్ తింటాం. జంక్ ఫుడ్ తిన్నప్పుడు ఏం కాలేదు, జంక్ ఫుడ్ మంచిదని మనం అనగలమా?
అనలేం.
కొన్ని రోజులు తిన్న తర్వాత వాడు విపరీతమైన ఫ్యాట్ అయిపోవడము, లోపల కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి అప్పుడు ఏమైందయ్యా అంటే ఈ జంక్ ఫుడ్ తిన్నారుగా అందుకు ఇలా అయిందని తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు.
ఓకే.
శాస్త్రంలో దక్షిణ నైరుతి అని ఉంటుంది, వేస్ట్ జోన్. అక్కడ ఒక అతను ఎప్పటి నుంచో బిజినెస్ చేస్తున్న మనీ మొత్తం అక్కడ పెట్టాడు, ఎప్పటి నుంచో. నేను అన్నాను ఏమండి ఇక్కడ అసలు డబ్బు పెట్టకూడదు అంటే, అదేం లేదండి మాకు బాగానే ఉందన్నారు. నేనేం చేసా, సరే నేను ఒకటే చెప్పాను, ఏమంటే మీకు ఎటువంటి రిజల్ట్ ఇవ్వట్లేదు ఇప్పుడు అంటే ఒకటేసారి పెద్ద మొత్తంలో ఎఫెక్ట్ ఇస్తుంది, సో బీ కేర్ఫుల్. అదేమైంది, ఆయన ఆ డబ్బంతా తీసుకెళ్ళి ఒకే ముప్పై ఏళ్ళ నుంచి సంపాదించిన ధనాన్ని మొత్తం తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెట్టి పోగొట్టుకున్నాడు.
అయ్యయ్యో.
ఇప్పుడు ఈ ముప్పై ఏళ్ళ కష్టం పోయిందిగా, శ్రమ కష్టము సమయం అన్నీ పోయాయిగా. అంటే నువ్వు ధనాన్ని ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి? పడమరలో పెట్టుకోవచ్చు, పడమర నైరుతిలో పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ రంగు ఎక్కడ వేయాలి, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడి నుంచి వెలుతురు ఎక్కువ రావాలి, ఎక్కడి నుంచి వెలుతురు తక్కువ రావాలి కూడా ఉంది శాస్త్రంలో.
ఓకే.
అంతా ఓపెన్ అయిపోవడం కాదు. ఇప్పుడు ఒక లైట్ని తీసుకొచ్చి కళ్ళ ముందు పెట్టుకుంటామా, కళ్ళు దెబ్బతింటాయి అంతే కదా.
పెట్టుకో. ఏది అంత మితంలో ఉండాలో అంత
ఎనర్జీ ఉండాలో. ఇప్పుడు మన ఏమంటారు, నీరు చక్కగా మనకి దాహం తీరుస్తుందండి. నోట్లో వేసుకునే నీరు ముక్కులోనూ చెవులోనూ వేసుకోం. నీరు కదండి ప్రాణాన్ని ఇస్తుంది కదండి, ప్రాణం పోస్తుంది కదండి.
తీసుకో.
చెవులో పోస్తే ఏమిటంటే
అలా అవ్వదు కదా.
అలా ఉండదు కదా. సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ యాక్టివిటీ ఎక్కడ చేస్తున్నాం is most important. ఎందుకు అంటే నలభై ఐదు మంది దేవతాసురులు ఉంటారు బ్రహ్మతో సహా ఇంట్లో, బ్రహ్మస్థానము అంటారు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క వాటి వల్ల యాక్టివ్ అవుతుంది, కొన్ని డియాక్టివ్ అయిపోతాయి. పెట్టకూడని ప్రదేశాల్లో బాత్రూమ్స్ పెట్టడం చేయకూడదు, పాయింట్ నెంబర్ వన్. రెండవది, ఈ ఎలిమెంట్స్ని బట్టి మన ఇంట్లో ఉండే యాక్టివిటీస్ ఉండాలి.
ఉమ్.
వాస్తు అంటే అందరూ ఏమనుకుంటారు, అమ్మో వాస్తు వాస్తు పండితుడిని పిలిపిస్తే మొత్తం కూల్చేయమంటాడు. అసలు అలాంటిది ఏమీ లేదు.
ఉమ్.
ఒక్క కేవలం ఈశాన్యంలో బాత్రూమ్ ఉంటే తీసేయమని చెప్తారు, కానీ మిగిలినంతా మన కలర్స్తోని మెటల్స్తోని మనం ఖచ్చితంగా దాన్ని మార్పు తెచ్చుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇల్లు కట్టాలనుకున్నా ఇంట్లో ఏం చేసుకోవాలన్నా ఒక బిల్డర్ తో ఆ, ఇక్కడ కిచెన్, ఇక్కడ హాల్, ఇక్కడ బెడ్
జనరల్గా చెప్తారమ్మా. ఇప్పుడు బిల్డర్స్కి ఏంటంటే వాళ్ళకి కొన్ని ఇల్లులు కట్టిన మీదట ఆగ్నేయంలో కామన్గా కిచెన్ పెడతామండి, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పెట్టేస్తాము, ఈశాన్యంలో ద్వారం పెట్టేస్తాం అంటాం. కానీ వాళ్ళకి వాళ్ళకి ఎంతవరకు ఉంటుంది, బిల్డర్కి ఎలాంటి సిమెంట్ వాడాలి, ఎంత తక్కువ కాస్ట్లో లేబర్ని ఎలా తీసుకురావాలి, మనం ఎలాంటి స్ట్రెంత్ని ఇస్తే బాగుంటుంది, ఎంత తొందరగా మనం ఈ పని చేయించుకోగలగాలి, ఏ మెటీరియల్ ఆగుతుంది వరకు వాళ్ళకి జ్ఞానం ఉంటుంది. కానీ వాస్తు చెప్పే వాళ్ళకి ఆ జ్ఞానం ఉండదు. మళ్ళీ ఈ గచ్చు ఎలాంటిది, ఈ సీలింగ్ ఎలాంటిది, ఇవేం ఉండవు వీళ్ళకి. ఇది కేవలం వీళ్ళకి ఏంటంటే ఎక్కడ ఏ యాక్టివిటీ చేయాలి, ఎంత ఆయం కట్టి ఇల్లు కట్టాలి, ఏ పదంలో ద్వారం పెట్టాలి. ఇప్పుడు ఇంటీరియర్ డిజైనర్స్ ఉన్నారు, వాళ్ళకి చక్కగా అసలు అద్భుతంగా కనబడాలంటే ఏం చేయాలని వాళ్ళకి మంచి జ్ఞానం ఉంటుంది.
అవును. ఉమ్.
వాళ్ళకి వాస్తు నేర్చుకుంటే వాళ్ళకు కూడా ఉండొచ్చు ఆ జ్ఞానం.
ఓకే.
కానీ నేర్చుకోకుండా మాత్రం కొంతమంది తెలియక కొంత జ్ఞానంతో ఇటు పెట్టేసేయండి అంటారు, కానీ దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఇస్తుంది.
ఓకే.
ఇంట్లో భోజనం చేసేటప్పుడు పడమరలో కూర్చొని తూర్పు చూస్తూ భోజనం చేయాలి, ఉత్తరంలో కూర్చోకూడదు. పడమర ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ తూర్పులో కూర్చొని పడమర చూస్తూ చేయొచ్చు.
ఉమ్. వామ్మో, ఇన్ని ఉంటాయా వాస్తులు?
ఉంటాయి ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటుంది.
ఓకే.
ఇంట్లో పూజ గది ఎక్కడ పెట్టుకున్నాం, ఈశాన్య దేవతా గృహం. ఈ మధ్య కొత్తగా ఒక ఇది వచ్చింది, ఈశాన్యంలో బరువు అంటారు. బరువు ఎందుకు అవుతుంది?
ఉమ్.
దేవతా గృహం అని శ్లోకంలో చెప్పి ఈశ్వరుడే చెప్పాడు మనకి, ఈయనే చెప్పాడు గ్రంథాల్లో.
ఉమ్, ఉమ్. ఉమ్.
అది తప్పు ఎలా అవుతుంది? ఈశాన్య దేవతా గృహం ఉంది.
ఓకే.
తూర్పు పూర్వశతు సభాగారం అంటే సిట్టింగ్ ఏరియా తూర్పులో పెట్టుకో, దక్షిణే సయంతత దక్షిణం వైపు తల పెట్టుకో, ఆగ్నేయ పాకముచ్చిత ఆగ్నేయంలో వంట వండుకో. ఆగ్నేయంలో ఒకరికి కుదరలేదు, ఆగ్నేయం ఎంటరే ఉంది, నైరుతిలో పెట్టుకోవచ్చు, వాయువులో కూడా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురువుగారు. అంటే ఓన్లీ ఒక ఇంట్లో చేరాలంటే వాస్తు గురించి కూడా పట్టించుకోవాలి, గురించి కూడా కాదు వాస్తు గురించి మెయిన్ గా పట్టించుకోవాలి.
మన బాడీ గురించి పట్టించుకుంటున్నాం, వాస్తు గురించి పట్టించుకోవాలి.
ఉమ్. ఓకే.
గృహం అనేటువంటిది కేవలం ఏదో నాలుగు గోడలు కాదు,